తెలంగాణ సాహితీ ఉద్యమంలో ప్రముఖ పాత్ర పోషించిన కవి, రచయిత నందిని సిద్ధారెడ్డి బీఆర్ఎస్ పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ కల్వకుంట్ల తారక రామారావు వారి నివాసంలో మర్యాదపూర్వకంగా కలిశారు. నందిని సిద్ధారెడ్డి తెలంగాణ ప్రభుత్వం ఇవ్వజూపిన 1 కోటి నగదు పారితోషికం మరియు ఫ్లాట్ ను తిరస్కరించడం తెలంగాణ అస్తిత్వ పరిరక్షణలో ఒక మైలురాయిగా నిలుస్తుందన్నారు కేటీఆర్. తెలంగాణ అస్తిత్వ పరిరక్షణలో సిద్ధారెడ్డి చూపిన నిబద్ధత, తెగువ తెలంగాణ చరిత్రలో చిరకాలం నిలిచి ఉంటుందన్నారు. తెలంగాణ కోసం కోటి రూపాయలను ఫ్లాట్ను తిరస్కరించిన సిద్ధారెడ్డి నిర్ణయంపై కేటీఆర్ ప్రశంసలను కురిపించారు. అల్వాల్లోని నివాసంలో జరిగిన ఈ సమావేశంలో కేటీఆర్, సిద్ధారెడ్డి ఉద్యమకాల స్మరణ నెమరవేసుకున్నారు. తెలంగాణ సాంస్కృతిక వారసత్వాన్ని కాపాడడం కవులు, కళాకారులు ఎప్పుడూ ముందుంటారని కేటీఆర్ అన్నారు. నందిని సిద్ధారెడ్డి కుటుంబ సభ్యులతో మాట్లాడిన కేటీఆర్ వారి యోగక్షేమాలు తెలుసుకున్నారు. నందిని సిద్ధారెడ్డి తాను రాసిన కొన్ని పుస్తకాలను కేటీఆర్ అందజేశారు. సమావేశంలో ఎమ్మెల్యే మర్రి రాజశేఖర రెడ్డి, ఎమ్మెల్సీ దేశపతి శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు. శాసనసభ సమావేశాలు ఈ రోజు నుంచి తిరిగి ప్రారంభమయ్యాయి. ఈ నెల 9న అసెంబ్లీ సమావేశాలు ప్రారంభం.